Audio Jungle.
Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పిచ్చికుక్క స్వైర విహారం చేసింది. స్థానిక Rama talkies centre, Salipeta R T C complex సమీపంలో పది మందిపై ఈ పిచ్చికుక్క దాడి చేసింది. ఈ పిచ్చికుక్క దాడిలో గాయపడిన బాధితులు పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీధి కుక్కల నియంత్రణలో పిఠాపురం మున్సిపల్ అధికారులు చొరవ తీసుకోవాలని, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అని బాధితులు వాపోతున్నారు.
Audio Jungle. Audio Jungle.
కుక్క కరిసిందండి.
ఎక్కడ?
పారిశ్రామిక.
నేను బండి మీద వెళ్తుంటే కుక్క పిచ్చి కుక్క వచ్చి కరిచేసిందండి.
ఏదండి ఎక్కడండి?
కాలు మీద కరిచేసింది. కరిచేసి పా పారిపోయిందండి. అయితే పిఠాపురం పురపాలక సంఘం వాళ్ళు ఈ కుక్కల బెడద విడుదల చేయాలండి, బాగా పట్టించుకొని విముక్తిగా కలిగించాలి. కుక్కలు విపరీతంగా పెరిగిపోయాయండి. నన్ను మా వీధిలో సాలిపేటలోనే, సాలిపేట అండి, రామా థియేటర్ సెంటర్.
ఇందాక కాంప్లెక్స్ వెనక్కి వెళ్ళానండి. కాంప్లెక్స్ వెనక్కి వెళ్తే చిన్న పని మీద వెళ్తే ఒక పిచ్చి కుక్క వచ్చి ఏంటి కరిచేసి నా తర్వాత ఇంకో ఆడావిడని కూడా కరిచేసిందండి. ఏదైనా మున్సిపాలిటీ వాళ్ళు ఏంటి కొద్దిగా గట్టిగా శ్రద్ధ పెట్టి ఆ కుక్కల్ని ఎక్కడ ఉండకుండా చేయాలండి. ఎందుకంటే మేము బాగుండేప్పటికే ఆరుగురు ఏడుగురు వచ్చామండి. ఎంతమంది వస్తారో తెలియదు. ఏంటి దయచేసి అందరూ మున్సిపాలిటీ మటుకు పైగా అది ఖండించాలండి.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.